హాయ్ అండి. ఈరోజు ఒక మంచి సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇలా ప్లాస్టిక్ డబ్బాల మీద మూతలు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. ఏదో ఒక రూపంలో అయితే మనకి డబ్బాలు అనేవి వస్తాయి. పడేయకుండా దాచుకుంటాం కదా. ఈసారి ఇలాగ డెకరేషన్ కింద అయితే యూస్ చేసుకోవచ్చండి మూతలు అనేవి. ముందుగా ఇలా మీకు నచ్చిన కలర్స్ అనేవి క్లాత్లు అనేవి ఉంటే ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక క్లాత్ అనేది కింద పెట్టి పైన మూత అనేది పెట్టి ఇలా రౌండ్ చుట్టుకొని ఇలా మీరు బైండింగ్ వైర్తో కానీ లేకపోతే ఇలా దారంతో కానీ చుట్టుకొని ఇలా మనం డెకరేషన్ కింద అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండాలి అనుకున్నట్లయితే మనకి ఇలా చిన్నవి మిర్రర్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం గమ్ పెట్టి మీకు నచ్చినట్టుగా అలంకరించుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క రకం ఇలా చేసి చూపిస్తున్నానండి. మీరు ఇంకొంచెం అందంగా అయితే తీర్చిదిద్దుకోవచ్చు. మీకు ఏదో ఇలా ఉపయోగపడుతుందని మాత్రమే మీకు అడ్వైజ్ ఇస్తున్నాను అంతే అండి. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చని. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన క్లాత్లు అనేవి తీసుకొని చక్కగా ఇలాగ డెకరేషన్ కింద అయితే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఇలా దసరా అనేది ఉంది కదా, ఇలా ఏ ఫంక్షన్కి కానీ ఇలాగా డెకరేషన్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కలర్ఫుల్గా ఇలా మంచి మంచి క్లాత్లు అనేవి తీసుకుంటే మనకి చూడటానికి నిండుగా ఉంటుంది. ఇలా మీకు నచ్చినవన్నీ చేసుకొని మనం ఇలా అందంగా అయితే తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో ఈజీగా రూపాయి ఖర్చు అనేది ఉండదు మనకి. ఇలా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఇలా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏదో సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అని ఒక ఐడియా మాత్రం ఇస్తున్నానండి. మీరు ఇంకొంచెం సరి విధంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి ఇలాగా జాకెట్ ముక్క అనేది కొంచెం పెద్దది తీసుకుని ఇలా ఒక రౌండ్ చుట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగ కింద పొరల కింద వస్తుంది కదా చూడండి, ఇలా కూడా మనం పెట్టుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ ఇలాగా సరే కదా. లేకపోతే ఇలా మధ్యలో ఇంకొంచెం ఏదైనా చిన్నది పెట్టుకొని ఫ్లవర్ లాంటిది అలా అయినా బాగుంటుంది. మామూలుగా మీ దగ్గర ఇంకొంచెం మంచివి శారీస్ కానీ లేకపోతే మంచి కలర్ఫుల్ ఉన్న ఇలా బెడ్షీట్లు కానీ తీసుకొని ఇలా మీ దగ్గర చున్నీరి ప్లేస్లో కొంచెం మంచిగా ఉన్న శారీస్ అనేవి తీసుకొని ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఇదే మామూలుగా అలా ఇలాగ పెట్టుకోవచ్చు అని ఒక విధంగానే మీకు చూపిస్తున్నాను అంతే, ఇలా చేయమని కాదు. సింపుల్గా అయితే ఉంటుందండి ఇలా డెకరేషన్ అనేది. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నవి చక్కగా మనకి ఇలా గమ్ అనేది ఉండిద్ది కదా, 2 in 1 tape ఉంటుంది కదండి, అవైతే ఇలా అంటించుకుంటే సరిపోతుంది మీకు నచ్చినట్టుగా. ఇవి అంత మంచిగా అయితే ఉండట్లేదు, కొంచెం మంచి ఇది గమ్మ టేప్ లాంటిది తీసుకోండి. ఇవి మనం అతికిస్తూ ఉంటే ఊడిపోతూ ఉంటున్నవి, కొంచెం మంచి టేప్ తీసుకోండి. ఇలా మనకి నచ్చిన ప్లేస్లో ఇలా చక్కగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. తర్వాత ఈ డెకరేషన్ అంతా అయిపోయినాక ఒక బల్ల లాంటిది లేకపోతే కొంచెం పెద్ద టేబుల్ లాంటిది ఏమైనా ఉంటే అది వేసుకొని దానిపైన కొంచెం కలర్ఫుల్గా ఉన్న బెడ్షీట్లు వేసుకొని చక్కగా ఇలాగ అమ్మవారిని అలంకరించుకుంటే సరిపోతుందండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే ఆశిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే తక్కువ వస్తువులతో డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.